Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఏపీలో కొత్త రేషన్ కార్డులు, మే నుండి ఏటీఎం మాదిరి స్మార్ట్ కార్డులు. తెనాలిలో భారీ అగ్ని ప్రమాదం, నలభై ఆరు ఎకరాల వరిగడ్డి వాములు దగ్ధం. హెచ్సియులో రేవంత్ సర్కార్ పర్యావరణ విధ్వంసం, విద్యార్థుల ఆందోళనతో ఉధృతమైన నిరసనలు. పర్చూరు అభివృద్ధి కోసం ఎమ్మెల్యే ఏలూరి వినతిపత్రం, సీఎం చంద్రబాబు కీలక ప్రతిపాదనలు. ఇప్పుడు ప్రకటనలు. త్వరలో మీ సుధాకర్ టీవీలో వాస్తు జ్యోతిష్యం. ప్రతిరోజు వాస్తు గురించి శ్రీ అప్పాజోస్యుల కృష్ణ శాస్త్రి సిద్ధాంతి గారి కుమారుడు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ప్రతిరోజు సుధాకర్ టీవీలో వాస్తు గురించి చెప్తున్నారు. చూడండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. ప్రకటనల అనంతరం ఏపీలో కొత్త రేషన్ కార్డులపై ఒక భారీ అప్డేట్. మే నెల నుంచి ఏటీఎం కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఈరోజు ఏపీ సచివాలయంలో మీడియాతో మాట్లాడిన మంత్రి ఏప్రిల్ ముప్పై నాటికి కేవైసీ ప్రక్రియ పూర్తి అవుతుందని, అనంతరం కొత్త రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభమవుతుందని తెలిపారు. కొత్తగా వచ్చే రేషన్ కార్డులు ప్రస్తుతం ఉన్న ఫ్యామిలీ రేషన్ కార్డులను చిన్న సైజులో తయారు చేయనున్నారు. అన్ని వివరాలతో పాటు క్యూఆర్ కోడ్, ఇతర భద్రతా ఫీచర్లు కలిగి ఉంటాయని మంత్రి వెల్లడించారు.
Family member details, all the family member details will be there. ఇది గతంలో కన్నా మీరు చూసారు, సో క్లియర్. ఇదివరకు మీకు కనపడేది కాదు, పెద్ద కార్డు ఉన్నా కూడా మీకు కనపడేది కాదు. ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా మీకు కనపడేటట్టు ఈ ఏర్పాటు చేసాం.
గుంటూరు జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తెనాలి పట్టణ శివారులోని పినపాడు గ్రామంలో ఈ ప్రమాదం జరిగింది. మంగళవారం మధ్యాహ్నం నలభై ఆరు ఎకరాల వరిగడ్డి వాములు అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. ఈ ప్రమాదం వల్ల పదమూడు మంది రైతులకు చెందిన నలభై ఆరు ఎకరాల పదిహేను గడ్డి వాములు దగ్ధమయ్యాయి. ఆస్తి విలువ సుమారు ఐదు లక్షల రూపాయలుగా అంచనా వేయబడింది. ఇది గ్రామంలోని స్థానికులకు తీవ్ర ఆందోళన కలిగించడమే కాకుండా రైతులు భారీ నష్టం చవిచూశారు. అగ్ని ప్రమాదం మంటలు వ్యాపించడంతో స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వారు త్వరగా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. తెలంగాణలోని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పర్యావరణ విధ్వంసంపై తీవ్ర వివాదం రాజుకుంది. రేవంత్ సర్కార్ చర్యలతో విద్యార్థులు, పర్యావరణవేత్తలు ఆందోళనకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీలు నిరసనలతో హోరెత్తుతున్నాయి. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చేతబట్టి పెద్ద పెద్ద మాటలు చెప్తున్న హెచ్సియులో జరుగుతున్న విధ్వంసం కనిపించడం లేదని ప్రశ్నిస్తున్నారు. విద్యార్థులు, విద్యార్థుల గొంతుకుల పక్షుల ఆర్తనాదాలు వినపడటం లేదని మండిపడుతున్నారు. హెచ్సియులో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనుల పేరుతో పచ్చదనాన్ని ధ్వంసం చేస్తుందని విద్యార్థులు, పర్యావరణ సంస్థలు దీని మీద గళమెత్తున్న ప్రభుత్వం ప్రతి స్పందించకపోవడం తీవ్ర ఆగ్రహానికి కారణమవుతుంది. ఇక ఈ ఘటనపై తెలంగాణ వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీల్లో నిరసనలు ఊపందుకున్నాయి. విద్యార్థులు పర్యావరణాన్ని నాశనం చేసే ప్రభుత్వాన్ని నిరసించాలి అంటూ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు.
రేవంత్ రెడ్డి రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పేద విద్యార్థులతో చెలగాటమా?
విశ్వవిద్యాలయాల భూములను, విశ్వవిద్యాలయాల భూములను, విశ్వవిద్యాలయాల భూములను డౌన్ డౌన్. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
బాపట్ల జిల్లాలోని పర్చూరు నియోజకవర్గాల్లోని సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు సీఎం చంద్రబాబుకు వినతిపత్రం అందజేశారు. బాపట్ల పర్చూరు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి చంద్రబాబు వరాలు జల్లు. ఆలయాల అభివృద్ధి, చినగంజంలోని భావనారాయణ స్వామి దేవాలయం, మోటుపల్లి శ్రీ వీరభద్ర స్వామి ఆలయాల పునరుద్ధరణ కోసం నిధులు మంజూరు చేయాలని, రోడ్లు అండ్ వంతెనలు, కోస్టల్ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణానికి పన్నెండు పాయింట్ పదకొండు కోట్లు, పెదగంజాం రాజు బంగారుపాలెం మధ్య ఎన్టీఆర్ బ్రిడ్జి కోసం ఎనభై మూడు కోట్లు నిధులు కోరుతూ ప్రతిపాదనలు. పర్యాటకం అండ్ పోర్టు అభివృద్ధి, మోటుపల్లి పెద్దగంజాం సముద్ర తీరాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడంతో పాటు port and ship making unit ఏర్పాటు చేయాలని, వ్యవసాయం అండ్ నీటి వనరులు, ఎత్తిపోతల పథకాలు, సాగునీటి వసతుల పెంపుదల కోసం నిధులు మంజూరు కోరుతూ సీఎంకు నివేదిక. ఆరోగ్యం అండ్ సంక్షేమం, పర్చూరు మార్టూరు సిహెచ్సిలను వంద పడకల ఆసుపత్రులుగా అప్గ్రేడ్ చేయాలని, కొత్త పిహెచ్సి నిర్మాణానికి నిధులు కేటాయించాలని, విద్య అండ్ క్రీడలు, చినగంజంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ, ముఖ్యమైన మండల కేంద్రాల్లో మినీ స్టేడియంలను మంజూరు చేయాలని, రవాణా అండ్ కనెక్టివిటీ, ఓల్డ్ మద్రాసు రోడ్డును నేషనల్ హైవేగా మార్చడం, రైల్వే ఓవర్ బ్రిడ్జీల నిర్మాణం, ఇంకొల్లు బస్ డిపో అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని, పర్చూరు నియోజక అభివృద్ధి కోసం ఈ ప్రాజెక్టులు కీలకమైనవి. వీటి అమలుపై మరిన్ని వివరాలతో త్వరలో మీ ముందుకు వస్తామంటున్న ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. చూస్తూనే ఉండండి మీ సుధాకర్ టీవీని.
గౌరవంగా ఇవ్వాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాం.
దోఖా లేదు. రెండో విషయం కూడా నేను చెప్తున్నా, పర్సనల్గా నా జీవితంలో నలభై మూడేళ్లు చూశాను కాబట్టి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బాగా చూసుకున్నంత వరకు పార్టీకి ఏమాత్రం ఎదురే లేదు, ఎవ్వరు మనం ఓడించలేరు. మీలో జోష్ తగ్గితే అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి. మిమ్మల్ని ఎప్పుడు కూడా ఆ హుషారుగా ఉండడం, యాక్టివ్గా ఉండడం, మిమ్మల్ని గుర్తించడం, నేను గుర్తించడమే కాదు నాయకులందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అందుకే ఇప్పుడు పెట్టుకున్న కార్యక్రమం మీరు చూస్తే రాబోయే నాలుగేళ్లలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక్కసారి తిరిగి మీ అందరికీ thanks చెప్పి మళ్ళీ మిమ్మల్ని పార్టీకి ఏ విధంగా పునరంకితం చేయాలి, ఏ విధంగా మీ సర్వీసులు ఉపయోగించుకోవాలో చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నా. ఇది నా నలభై మూడేళ్ల రాజకీయ జీవితంలో ఇది కొత్త అధ్యయనం. ఇంతవరకు ఎప్పుడు ఇంత డీటెయిల్గా పోవాలా, డెప్త్గా పోవాలా.